అందరికీ నమస్కారం అండి. Akshara channelకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కంటెంట్ వచ్చేసి అలంకారాల్లో మొదటి అవతారమైనటువంటి బాల త్రిపుర సుందరీదేవి, రెండవ అవతారమైనటువంటి కాత్యాయని దేవి, మూడవ అవతారమైనటువంటి అన్నపూర్ణాదేవి గురించి మనం ఈరోజు కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకుంటున్నాను. మొదటి అవతారమైనటువంటి బాల త్రిపుర సుందరీదేవి గురించి మనం మాట్లాడుకుందాం. పేరులోనే ఉంది కదండి, బాల అంటే చిన్న అని అర్థం. మరి చిన్న అమ్మవారు, అమ్మవారిని ఎందుకు కొలుస్తున్నాం, అలా ఆ రూపంలో ఎందుకు కొలుస్తున్నాం అనే విషయానికి వస్తే, తారకాసురుని సంహరించింది కుమారస్వామి అని అందరికీ తెలుసు కదండి. తారకాసురుడి సంహరించిన తర్వాత తారకాసురుని పుత్రులైనటువంటి తాళామ్యుడు, విద్యుమ్నుడు అనేటువంటి తాళాక్షుడు, విద్యుమ్నుడు అనేటువంటి ఇద్దరు రాక్షసులు లోకకంటకులై ప్రజల్ని పట్టి పీడించేవాళ్ళు అనమాట. ఒకానొక సందర్భంలో వాళ్ళు ఘోర తపస్సు చేశారు. బ్రహ్మను ఏం వరం అడిగారంటే వాళ్లకు మరణం లేకుండా ఉండాలని వరం అడిగారు. కానీ బ్రహ్మదేవుడు ప్రతి జీవి పుట్టక పుట్టుక ఉంటుంది, మరణం ఉంటుంది, కాబట్టి అది అసంభవం అనేసి చెప్తాడనమాట. కాబట్టి పుట్టిన వాళ్ళు గిట్టక తప్పదు అనేసి చెప్తారు. చెప్పిన తర్వాత వాళ్ళు ఇంకొక వరాన్ని అడుగుతారు. అదేంటంటే వాళ్ళు గగనతలంలో బంగారం, వెండి, ఇత్తడి నగరాలైనటువంటి నగరాలు కావాలి, అది సకల సౌకర్యాలతో కలిగి ఉండాలి అనేసి వాళ్ళు ఇంకొక వరాన్ని అడుగుతారు. సరే అనేసి బ్రహ్మదేవుడు వెంటనే వాళ్ళకు ఆ వరాన్ని అంది పొందుతారనమాట, ఇస్తాడు. ఆ తర్వాత వాళ్ళు ఆ వరం కోరి వాళ్ళ వరం పొందినందుకు ఇంకా వాళ్ళు రెచ్చిపోయి వాళ్ళు అలా రెచ్చిపోయి ఏం చేస్తారంటే ప్రజల్ని ఇంకా పట్టి పీడిస్తూ బాధ పెడుతూ ఉంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చెప్తాడనంటే, మీరు గగనతలంలో ఎగురుతున్నటువంటి ఈ నగరాలు దూరంగా ఉన్నంత వరకు ఎటువంటి సమస్య లేదు. ఎప్పుడైతే ఈ నగరాలన్నీ ఒకే సరళరేఖలో ఉంటే మీకు మరణం తప్పదు అనేసి చెప్తారనమాట. సరే అనేసి అలా కొంతకాలం జరుగుతూ ఉంటుంది. ఈ రాక్షసులు ఇంకా మునులను, దేవతలను చాలా బాధ పెడుతూ ఉంటారు. వాళ్ళు విసుగు చెంది, ఈ దేవతలు, మునులు, ఋషులు ఇలా వీళ్ళందరూ విసుగు చెంది శివుని దగ్గరికి వెళ్తారు. శివుణ్ణి ప్రార్థిస్తారనమాట. వాళ్ళను ఎలాగైనా సంహరించు అనేసి శివుణ్ణి ప్రార్థిస్తారు. సరే అనేసి శివుడు పార్వతీదేవితో సహాయాన్ని కోరుతాడు.
ఈ విషయంలో వాళ్ళని సంహరించడానికి నాకు నీ సహాయం కావాలి అని కోరుతారు. అప్పుడు పార్వతీదేవి ఒక శక్తి రూపంలో ఆ రాక్షసులు సంహరించబడతారు అని ఆమె చెప్తుంది. అలా యుద్ధానికి బయలుదేరేటువంటి సమయంలో లలితాదేవి స్వయంగా యుద్ధానికి బయలుదేరుతుందనమాట. ఈ లలితాదేవి స్వయంగా యుద్ధానికి బయలుదేరేటువంటి టైం టైంలో అంటే సమయంలో వారాహిదేవి సైన్యానికి అధ్యక్షురాలుగా ఉంటుంది కదా. అప్పుడు ఆ సమయంలో ఈ బాల త్రిపుర సుందరీదేవి చిన్న పాప అన్నమాట. ఈ బాల త్రిపుర సుందరీదేవి లలితాదేవిని అడ్డుకొని, అమ్మ నువ్వెందుకు యుద్ధం చేయడం, నేను వెళ్తాను యుద్ధానికి, నేను వాళ్ళని సంహరిస్తాను అని చెప్తుంది. అప్పుడు లలితాదేవి చాలా ఆప్యాయంగా ఆ బాల త్రిపుర సుందరీదేవిని హత్తుకొని, నువ్వు ఇంత చిన్నదానే కదమ్మా, మరి ఎలా యుద్ధం చేస్తావు, ఇలా చిన్న చిన్న చేతులతో ఎలా యుద్ధం చేస్తావు నువ్వు, నీకు ఇది సాధ్యమేనా అని అంటుందన్నమాట. అప్పుడు బాల త్రిపుర సుందరీదేవి ఏం చెప్తుందంటే, అమ్మ తారకాసురుడు రాక్షసుడు, ఆయన సంహరించారు, కుమారస్వామి సంహరించారు, వీళ్ళు తారకాసుని పుత్రులు, నేను అలాగే పుత్రికను, చిన్న పాపని, నేను చాలు యుద్ధం చేయటానికి అనేసి అలా ధైర్యంగా గర్వంగా చెప్తుందనమాట. సరే అనేసి ఆ చిట్టిపొట్టి చేతులతో ఎలా యుద్ధం చేస్తుందో అనుకొని ఆ లలిత త్రిపుర సుందరీదేవి సరే అమ్మ వెళ్ళు అని అని చెప్తుంది అనమాట. అప్పుడు యుద్ధంలో ఈ బాల త్రిపుర సుందరీదేవి యాగకుండం నుంచి యుద్ధానికి అంటే యాగకుండంలో నుంచి బయలుదేరి శివుడి చేతిలో పట్టుకున్నటువంటి వింటి నారిలోకి చేరి ఆ గగనతలంలో ఎగురుతున్నటువంటి ఈ నగరాలు ఉన్నాయి కదా, వెండి బంగారము తర్వాత ఇత్తడి నగరాలు తిరుగుతూ ఉంటాయన్నమాట. అవన్నీ ఒక సరళ రేఖ మీద వచ్చేటట్టుగా శివునికి సహాయం చేస్తుంది. ఎప్పుడైతే శివునికి అలా సహాయం చేస్తుందో అప్పుడు శివుడు చాలా సులభంగా వింటినారితో ఆ బాణాన్ని వదిలేస్తాడనమాట. వదిలేసి మూడు బాణాలతో ఆ నగరాలు అవేమంటారంటే అక్కడ ఉన్నటువంటి రాక్షసులు మరణించడం జరుగుతుంది. ఆ నగరాలు పాడైపోతాయి. అలా ఆ రాక్షసులు సంహరించబడతారు. అలా బాలత్రిపుర సుందరీదేవి వాళ్ళని సంహరించటంలో ఎంతగానో సహాయపడుతుంది శివునికి. అప్పుడు శివునికి చాలా ముచ్చటేసి ఆ చిన్న పసిపాప రూపంలో ఉన్న బాల త్రిపుర సుందరీదేవిని హత్తుకొని, నీకు ఏం వరం కావాలమ్మా, ఇంత సహాయం చేశావు నాకు అని అడుగుతాడు. అప్పుడు బాల త్రిపుర సుందరీదేవి ఏం కోరుకుంటుందంటే, ఈ యుద్ధం చేసినటువంటి ఈ స్థలంలోనే నువ్వు కొలువై ఉండాలి స్వామి అని చెప్తుందనమాట. కాబట్టి ఆ స్థలంలోనే సాక్షాత్ శివుడు కొలువై ఉన్నాడు. అదే త్రిపురాంతకం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి త్రిపురాంతకం ఆ ప్లేస్ అన్నమాట. ఈ త్రిపురాంతకంలో ఈ అక్కడ త్రిపుర సుందరీదేవిగా అంటే బాల త్రిపుర సుందరీదేవిగా అమ్మవారు కొలువై ఉంది. ఇంకా ఆ గుడి ఎలా ఉంటుందంటే శ్రీచక్రం ఆలయంలో ఉంటుంది. అలా మహాలక్ష్మీదేవి మొదటి రూపం అంటే ప్రథమ రూపమే ఈ బాల త్రిపుర సుందరీదేవి. కాబట్టి అలంకారంలో మొదటి అవతారమైనటువంటి బాల త్రిపుర సుందరీదేవిని మొట్టమొదటిగా మనము ఆరాధిస్తాం. ఇక రెండవ అవతారమైనటువంటి గాయత్రీదేవి. గాయత్రీదేవి ప్రకృతికి దేవత. ఈ గాయత్రీదేవి అని చెప్పగానే మనకు గాయత్రీదేవి శ్లోకం గుర్తుకొస్తుంది కదండి. కాకపోతే ఈ గాయత్రీదేవి శ్లోకం చదివేటప్పుడు ఉచ్చారణంలో అంటే పలికేటప్పుడు దోషాలు ఎటువంటివి లేకుండా పలకాలి. దోషాలతో మనం పలికితే అది మనకు ఏ మనకు ఏదైనా కీడు జరుగుతుందని ఒక నమ్మకం కూడా ఉంది. కాబట్టి ఆ గాయత్రి మంత్రాన్ని ఉచ్చారణ ఉచ్చరించేటప్పుడు ఎటువంటి దోషాలు లేకుండా చదవాలి. మరి గాయత్రీదేవి ఐదు ముఖాలను అంటే ఐదు స్వరూపాలను ముఖాలను కలిగి ఉంటుందన్నమాట. అదేంటంటే ముత్యం, పగడం, నీలం, తెలుపు, బంగారం ఇలా ఐదు ముఖాలను కలిగి ఉంటుంది. ఈ ఐదు ముఖాలు దేనికి ప్రతీక అంటే మన ప్రకృతిలో ఉన్నటువంటి పంచభూతాలకు ప్రతీక. ఐదు ముఖాలు కలిగినటువంటి అమ్మవారు కాబట్టి పది చేతులను కలిగి ఉంటుంది. ఈ పది చేతుల్లో అభయహస్తాలతోనూ, తర్వాత అంకుశం, కొరడ, కపాలం, రెండు చేతులతో కమలాలు అంటే తామర పూలు పట్టుకొని అమ్మవారి విగ్రహం అనేది ఉంటుందన్నమాట. ఇలా ఈ పది చేతులు అనేటివి దేనికి సంకేతం అంటే ఈ ప్రకృతిలో ఉన్నటువంటి దిక్కులకు సంకేతం. ఇలా అమ్మవారి స్వరూపం అనేది ఉంటుంది. మరి గాయత్రి మాతను అంటే గాయత్రీదేవి పూజించే వాళ్ళు కానీ, గాయత్రి ఉపాసకులు కానీ వాళ్ళ నోటి వెంబడి ఏది వచ్చినా కూడా అది వెంటనే జరిగిపోతుంది. చాలా వరకు గమనించండి, గాయత్రి ఉపాసకులను గమనిస్తే మనకు బాగా తెలుస్తుంది. బ్రాహ్మణులు గాయత్రీదేవిని జపం చేసుకుంటారు కదా, సాయ సంధ్య వేళ గాయత్రి మాతని రోజుకు మూడు కాలాల్లో గాయత్రి మాతను పూజించుకుంటారు కదా. కొంతమంది గాయత్రి ఉపాసకులు ఉంటారు, వాళ్ళు ఏం చెప్పినా జరిగిపోతుంది. అలా ఎందుకనంటే వాళ్ళు రోజు గాయత్రీదేవిని ఉపాసక ఉపాసించటం వలన వాళ్ళలో అమ్మవారు కొలువై ఉంటుంది. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటే వాళ్ళు నిర్ణయం తీసుకోరు, స్వయంగా లోపల ఉన్నటువంటి గాయత్రి మాతనే వాళ్లకు ఆలోచన కలిగిస్తుంది. ఏ ఏదైనా వాళ్ళు చెప్పగానే మనకు ఆ పనులు జరిగిపోతాయి. కాబట్టి గాయత్రి ఉపాసకులు చాలా పవర్ఫుల్గా ఉంటారు. తర్వాత గాయత్రీదేవి మంత్రాన్ని చే ఆడవాళ్ళు, తర్వాత ఉపనయనం కాని వాళ్ళు శ్లోకం చదవరాదని చెప్తూ ఉంటారు కదా. అలా ఎందుకు అనంటే గాయత్రీదేవి మంత్రాన్ని చెప్పిన వాళ్ళే ఈ మాట చెప్పారు కాబట్టి మనము అలా ఉచ్చరించకపోవటమే మంచిది. మరి దేన్ని ఉచ్చరించాలి అని అంటే సర్వగాయత్రి మంత్రం అనేది ఒక శ్లోకం ఉంది. దానికి అంటే ఆ శ్లోకం చదవడానికి స్వరనియమం అంటూ ఏది లేదు. తప్పులు లేకుండా నిరభ్యంతరంగా ఆడవాళ్ళైనా ఉపనయనం కానీ వాళ్ళైనా ఎవరైనా ఇలా ఏదైనా చదవచ్చు. ఉపనయ ఉపనయనం కాని వాళ్ళు కూడా చదవచ్చు. కాబట్టి గాయత్రి మాత చాలా పవర్ఫుల్ కాబట్టి ఉచ్చారణ దోషాలు లేకుండా మంత్రాన్ని చదవాలి. ఇక అందరూ చదవలసింది ఏమంటే స్వర గాయత్రి మంత్రం. ఆ శ్లోకాన్ని ఎవరైనా నిరభ్యంతరంగా ఏ సమయంలో అయినా చదువుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మూడవ అవతారమైనటువంటి అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి ఆహారానికంటే పోషణకు అధిదేవత. అందుకే ఎప్పుడు కూడా అన్నాన్ని వేస్ట్ చేయకూడదు, అన్నాన్ని వృధా చేయకూడదు అనేసి మనం అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్తూ ఉంటాం కదా. ఎప్పుడు కూడా తెలిసి ఎప్పుడు కూడా అన్నాన్ని వేస్ట్ చేయకండి. మనం తినేది బతికేదే తిండి కోసం. మనం తిండిని వృధా ఎలా చే చేయడం తప్పు కదండి. కాబట్టి అన్నాన్ని ఎప్పుడు కూడా వృధా చేయకూడదు. ఇక అన్నపూర్ణాదేవి విషయానికి వస్తే దక్షయజ్ఞం తర్వాత సతీదేవి పార్వతీ దేవి రూపంలో ఉంటుందన్నమాట. ఈ పార్వతీదేవి శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటుంది. ఆ సమయంలో కైలాసంలో శివుడు ఘోర తపస్సు చేస్తూ ఉంటాడు. అది తెలుసుకున్నటువంటి పార్వతీదేవి మరింత అకుంఠిత దీక్షతో స్వామివారిని ఆరాధిస్తూ ఉంటుంది. కానీ శివుడు మాత్రం ఎట్టి పరిస్థితులను చలించడు. అప్పుడు ఆయన చలించకపోవటంతో మన్మధుడు మన్మథ బాణాన్ని శివునికి వేయటం జరుగుతుంది. అలా శివునికి మన్మథ బాణం వేసినప్పుడు ఆయన చాలా కోపద్రిక్తుడై ఆయన మూడో కన్నుతో మన్మధుణ్ణి భస్మం చేసేస్తాడనమాట. ఆ తర్వాత అక్కడి నుంచి అంటే ఆ ప్రదేశం నుంచి ఆయన వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి భిక్షాటన చేయాలని చేసుకుంటూ వెళ్ళిపోతాడు. అదే సమయంలో నారదుడు వచ్చి అమ్మవారిని పార్వతీదేవిని ఏం చెప్తాడంటే, అమ్మ శివుడు భిక్షాటన కోసం వెళ్తూ ఉన్నాడు, నువ్వు కాశీనగరానికి వెళ్ళి భక్తులందరికీ అన్నదానం చేస్తూ అన్నపూర్ణాదేవిగా కొలువై ఉండు. అదే సమయంలో ఏదో ఒక సమయంలో ఈ శివుడు నీ దగ్గరికి వస్తాడు అని చెప్తాడనమాట. అదేవిధంగా ఈ పార్వతీదేవి అక్కడ కాశీకి వెళ్ళి భక్తులందరికీ అన్నదానం చేస్తూ అన్నపూర్ణాదేవిగా కొలువై ఉంటుంది. ఒకానొక సందర్భంలో శివుడు కూడా భిక్షాటన చేస్తూ అన్నపూర్ణాదేవి దగ్గరికి వస్తాడు. అన్నపూర్ణాదేవి భిక్షాటనకు వచ్చినటువంటి శివునికి అన్నదానం చేస్తూ మరొక చేతితో శివుణ్ణి పట్టుకుంటుంది. అప్పుడు శివుడిని ఎప్పుడైతే ఆమె స్పర్శ తగలడంతో ఆమెకు ఆయనకి స్ఫురణ కలుగుతుందనమాట. ఏమని? ఈమె పార్వతీదేవియే అని ఒక స్ఫురణ కలుగుతుంది. అప్పుడు పార్వతీదేవిని అంగీకరిస్తాడు, అంటే అన్నపూర్ణాదేవిని స్వీకరిస్తాడు. కాబట్టి అప్పుడు అన్నపూర్ణాదేవిని స్వీకరించి కాశీలో శివుడు కాశీ విశ్వేశ్వరుడిగా, అన్నపూర్ణాదేవిగా పార్వతీదేవి కొలువై ఉంటుంది. ఇలా పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా కొలువై మన కోరికలన్నీ తీరుస్తూ ఉందన్నమాట. ఇప్పుడు నేను మీకు తెలిసినటువంటి విషయాలన్నీ మీతో నేను షేర్ చేసుకుంటున్నానండి. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.